హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఇంక ఇవాళ మన వ్లాగ్ అయితే ఇది సోమవారం వ్లాగ్ అన్నమాట. ఇంకా పోస్ట్ చేయడానికి కాస్త లేట్ అయ్యింది. ఇంక ఇల్లంతా ఎలా పడితే అలా అయిపోయింది. ఇంకా ఎలాగ సర్దుకోవాలి కదా అనేసి నేను ఎక్కడ ఎక్కడ వదిలేసాను. ఇంకా ఉగాది అయితే వచ్చేస్తుంది కదా, మెల్లగా స్టార్ట్ చేసేద్దాం పని అనేసి ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇలా నా పని అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా ఎంతమంది ఉగాదికి పనులు ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తారు చెప్పండి. నేనైతే స్టార్ట్ చేశాను మెల్లగా. అంటే అంతా ఒకసారిగా చేసుకోలేం కదా, సో కొంచెం కొంచెంగా చేసుకుందాం అనేసి ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే ఆ ర్యాక్లో మొత్తం బట్టలన్నీ తీసేసి కింద వేసేసుకుని మంచిగా మళ్ళీ పేపర్లు కొత్త పేపర్లు వేసి నీట్గా సర్దుకున్నాను. అవన్నీ కూడా నా డ్రెస్సెస్. ఇవి వచ్చేసి త్రిమూర్తుల వారి మేళాలప్పుడు చెంబులు పెట్టుకున్నాను కదండి, సో అవి అన్నమాట. మళ్ళీ సంవత్సరం వరకు అట్లా అవసరం లేదు. ఇంకా ఫైనల్గా సర్దుకున్న తర్వాత అయితే లుక్ ఇలా ఉంది. ఇంకా ఉగాది అయితే దగ్గరకు వస్తుంది కదా, వన్ బై వన్ చేసుకుందాం అనేసి ఇంకా ఒక్కొక్కటిగా స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇది వచ్చేసి ఒక కస్టమర్కి బ్లౌజ్ కుట్టాను, బాహుబలి బుట్ట పెట్టాను, చాలా బాగా వచ్చింది బ్లౌజ్ అయితే. ఇంకా డ్రాప్ నెక్ పెట్టమన్నారన్నమాట కస్టమర్ వచ్చేసి, వాళ్ళకి డ్రాప్ నెక్కే పెట్టాను. ఇంకే హనీ కోసం డ్రెస్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను సంక్రాంతికి తీసుకున్నాను, కానీ దానికి ఈ సంవత్సరం డ్రెస్సులు ఎక్కువైపోయినాయి కదా అనేసి ఇంకా కట్టలేదన్నమాట, ఉంచేసాను. అది లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇంకొచ్చేసి రామచిలక అప్పుడే గంట నుంచి అలా చిటారు కొమ్మన అలా చివర్లో నించుని అలా ఉంది. నాకు ఎందుకో చాలా నచ్చింది, ఇంకా అదే మీతో షేర్ చేస్తున్నాను. అక్కడికి చాలాసేపు అయింది, అప్పుడే దగ్గర దగ్గర గంట నుంచి అలానే ఉంది. అసలు ఎంత దగ్గరికి వెళ్ళి వీడియో తీసినా కూడా వెళ్ళట్లేదు. సో చాలా క్యూట్గా అనిపించింది చూడడానికి. చూడండి ఎంత చిటారు కొమ్మ నుంచి ఉందో. ఇంకా అసలు ఎంతసేపు అయినా అక్కడి నుంచి కదలట్లేదు. ఇంకా దగ్గరికి వెళ్ళినా సరే ఇంకా వెళ్ళట్లేదు. ఎందుకో అలా. నేను లోపలికి వెళ్ళి టీ పెట్టుకుని టీ తెచ్చుకొని టీ తాగేంత వరకు కూడా ఇంకా అక్కడనే ఉంది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా చాలామంది పక్షుల్ని పిక్స్ తీసుకుంటారు కదా, అలా పోజ్ ఇచ్చినట్టుగా కూర్చుంది అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా హనీ కోసం డ్రెస్ తీసుకున్నానని చెప్పాను కదా, సో అది రీజనబుల్ కాస్ట్లోనే వచ్చినాయి, ఇంకా ఆఫర్లో కూడా వచ్చినాయి అన్నమాట. సో చివరిని చూపిస్తాను చూసేయండి. ఇంకా అక్కడే ఉంది. నాకైతే చాలా ఆశ్చర్యం వేసుకొచ్చింది, ఎందుకు ఎంతసేపు ఇక్కడే ఉందనేసి. చూడండి మీకు సరిగా కనిపిస్తుందా, ఇంకా అక్కడనే ఉంది. సో ఇంకా మళ్ళీ ఈ వీడియో తర్వాత మళ్ళీ ఫంక్షన్ వీడియో వస్తుంది చూడండి, మిస్ అవ్వకుండా. ఫంక్షన్ వీడియో అయితే నేను ఇంకా అనుకోకుండా ఫంక్షన్కి అయితే వెళ్ళాను. అంటే మామయ్య వెళ్తారేమో అని అనుకుని నేను అయితే వెళ్దామని అనుకోలేదు. నెక్స్ట్ మంత్ పెళ్ళి ఉంది కదా, అక్కడ అప్పుడు వెళ్దాంలే అనేసి అనుకున్నాను. కానీ సడన్గా మా ఇంకా మేమే వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడితో ఈరోజు లాగైతే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఇది వచ్చేసి మంగళవారం లాగా అనమాట. ఇంకా మంగళవారం మార్నింగ్ ఇంకా పిల్లలకైతే క్యారేజీలు కదండి, సో ఇంకా తెల్లారగట్ల లేస్తాను కదా, ఇంకా తెల్లవారుతా తెల్లవారుతా ఉందన్నప్పటికీ ఇంకా చంద్రుడు అయితే ఇంకా దాక్కుంటున్నాడు అన్నమాట మబ్బులు. ఇంకా సూర్యభగవానుడు వచ్చే టైం అయితే అయిపోతుంది కదా, అందుకని ఇంకా చంద్రుడు చంద్రుడు అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంక ఇక్కడైతే మంగళవారం కదా అని ఇంకా నైటే ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర ఇంకా బయట కూడా ముగ్గులు అయితే మంచిగా పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి లైట్ వెలుగండి, ఇంకా అప్పటికి ఇంకా తెల్లవారలేదు. సో తెల్లవారుతా తెల్లవారుతా ఉందన్నమాట. ఇంకా లైట్ ఉంది కదా, దాని వెలుగన్నమాట ఇది. ఇంక ఇప్పుడైతే సూర్యభగవానుడు చూడండి కిరణాలు ఎంత మంచిగా వస్తున్నాయో. ఇంకా మార్నింగ్ అంటే ఇంకా హడావిడి హడావిడిగా ఉంటుంది నా పని అయితే. ఇంకో పక్కన పాలకి పాలు వాళ్ళు వస్తూ ఉంటారు, ఇంకా పిల్లలకి క్యారేజీల టైము అదే, ఇంకా జడ కట్టి ఇవన్నీ వేసుకుంటూ ఉండాలి. చాలా హడావిడి అయిపోతుంది నాకైతే. అందరికీ అలానే ఉంటుందిలేండి, అందరి మీద ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది నాకు హడావిడి అనేది. ఇంకైతే హనీకి జడ వేసేస్తే హనీ ఇంకా తను రెడీ అవుతుంది అన్నమాట. ఇంకా సూర్యభగవానుడు వస్తూ వస్తూ ఉన్నాడు. మాకైతే ఎదురుగుండా వస్తాడు కాబట్టి లోపలికంటా వస్తాయన్నమాట కిరణాలు అనేది. సూర్యభగవానుడి కిరణాలు అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇంకా అంత మార్నింగే తీసినట్టయితే మాకు లోపల గదిలో కంటా వస్తాయి కిరణాలు. అలా పడుతూ ఉంటే చాలా మంచిది అంటారు. ఇంకా మార్నింగ్ ఎండ కూడా చాలా మంచిది మనకి. ఇంకా హనీకి అయితే జడ అయితే వేసేస్తున్నాను నేను. ఇంకా క్యారేజీలు అయితే సర్దేసి జడ వేయడానికి అయితే వస్తాను. ఇంకా మా వాడు స్నానం చేయరంటే మా సిమ్మితో ఆడుకుంటున్నాడు. అయితే జడ అయితే వే హనీకి జడ వేయాలంటే నాకు చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే తనకి పాపడ అనేది డైలీ జడ వేసినా కూడా విడిపోదన్నమాట. అంటే చాలామందికి ఏంటంటే డైలీ జడ వేస్తూ ఉంటే పాపడ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది, కానీ హనీకి అలా రాదు. నేను డైలీ కూడా కుస్తీ పడతానే ఉంటాను పాపడ సరిగా తీయడానికి. తనకి జడ వేసేంత వరకు కూడా చాలా హడావుడి చేసేస్తుంది, ముందు జడేయమ్మ జడేయమ్మ అని చెప్పేసి. ఇంకా పాలుకు వచ్చిన వాళ్ళని కూడా కూర్చోండి జడ వేసిన తర్వాత వేస్తాం అమ్మ పాలు అనేసి చెప్పిద్ది అన్నమాట వాళ్ళకి. ఇంకా వాళ్ళు ఏమీ అనలేక అలా కూర్చుని ఉంటారు పాపం. ఇంకొకొకసారి అయితే వాళ్ళు పాలకు వచ్చేంత వరకు లేగదు, ఇంకా ఒంటిపూట సెలవులు కాబట్టి ఇంకా కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలనేసి తను కూడా ఫాస్ట్గానే లేస్తుంది. ఆరున్నర కల్లా తనకి జడ అయితే వేసేస్తాను నేను.
ఇంకా అందరికీ కూడా ఇదే హడావుడి ఉంటుంది కదా. ఇంకా జడ అయితే వేసేస్తున్నాను. ఇంకా కుర్చీల దగ్గర కూడా చాలా పేసి పెడతా ఉంటుంది, ఇది పెద్దది పెట్టేసావు, ఇది చిన్నది పెట్టేసావు, రెండు సమానంగా పెట్టు అనేసి. మీ పిల్లలు కూడా ఇలానే అంటూ ఉంటారా? ఇంకా చూడండి సూర్యకిరణాలు ఎలా వస్తున్నాయో, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా హనీకి జడ అయితే వేసేసాను, తను రెడీ అయిపోయింది. నేనైతే మంచిగా ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ టీ అయితే తాగుతున్నాను అన్నమాట. మీకు కూడా ఇలా వస్తూ ఉంటాయా సూర్యకిరణాలు? చూడండి, నిజంగా సినిమాల్లోనూ సీరియల్స్లోనూ చూసినట్టుగా అనిపిస్తుంది కదా, కానీ నిజంగా ఇలా నేనే వీడియో తీశాను. అంటే మాకు ఇలానే వస్తూ ఉంటాడు సూర్యభగవానుడు. ఇంకైతే ఇంకా ఇది వచ్చేసి బుధవారం లాగా అనమాట. మూడు రోజులు కలిపి ఇంకా మీకు ఎడిట్ చేసి పెడుతున్నాను. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చిన వీడియో అనమాట. అదైతే ఇంకా నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి, మిస్ కాకుండా. పువ్వులు అయితే కోసేసాను. ఇంకా హనీ కోసం తీసుకున్న డ్రెస్ అయితే ఇదే. ఇది రెండు డ్రెస్సెస్ కలిపి ఆఫర్లో వచ్చినాయి అన్నమాట. ఇది సంక్రాంతికి తీసింది, ఇప్పుడు ఇప్పుడు తీసింది అయితే కాదు. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. వీడియో అనిపిస్తుందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఆగండి ఆగండి, ఇంకా మీకు ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నానో చెప్పలేదు కదా. ఇది వచ్చేసి జ్యోతి కలెక్షన్ నుంచి తీసుకున్నాను అనమాట, ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి. సో ఇంకా మీలో ఎవరికైనా కావాలంటే కనుక జ్యోతి కలెక్షన్కి వెళ్ళి చెక్ చేయండి. చాలా బాగుంటాయి మోడల్స్ అయితే, ఇంకా రీజనబుల్ కాస్ట్లో అయితే వస్తాయి అన్నమాట. సో ఇంకా మీకైతే క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇవి వచ్చేసి నేను ఆఫర్స్లో పెట్టాను అన్నమాట. సేమ్ ఏ ఇదే డ్రెస్ ఇంకొకటి కూడా మా ఫ్రెండ్ నేను తీసుకున్నాము, తను ఒకటి నేను ఒకటి, ఇంకా అలా తీసుకున్నాం అనమాట. సో ఇంకా మీకు క్లియర్గా చెప్పాలని అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.